పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు సంబంధించి న్యూ జర్నలిస్ట్ కాలనీలో వర్షంలో మహిళలు ఇలా ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే ఈ కాలనీకి ఇప్పటివరకు కూడా త్రాగునీటి సమస్య ఉందంటూ కూడా తీవ్ర నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారమ్మా, మీ సమస్య ఏంటి అసలు?
మేము 10 సంవత్సరాల మట్టి ఉంటున్నామండి. ఇది న్యూ జర్నలిస్ట్ కాలనీ బైపాస్ పక్కనే. మాకు తాగుతాకి నీళ్ళు లేవండి. అసలు నీళ్ళు కూడా లేవు. చాలా బాధపడుతున్నామండి. దయచేసి మా మాటలు అంగీకరించి మాకు నీళ్ళు వచ్చేలాగా చూడండి ప్రభుత్వానికి కోరుకుంటున్నామండి.
మొన్న కంప్లైంట్ ఇచ్చాము.
మొన్న కూడా కంప్లైంట్ ఇచ్చామండి, ఇంకేమీ స్పందించలేదు.
అంటే మీరు మంచినీరు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? కొనుక్కోవాల్సిందని బయటికి వెళ్ళి
కనుక్కోవాలండి. ఎక్కడికో మన కుళాయి చెరువు కాడికి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి అందరం మనం ఒక్కొక్క బింది.
డైలీ వెళ్ళాలి.
డైలీ వెళ్ళాలండి. వాడకానికి కూడా నీళ్ళు లేవండి. మీరు మరి అధికారులతో మాట్లాడి చెప్పండి.
అంటే ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది అసలు?
అప్పుడే 10 సంవత్సరాల మట్టి ఉంటుందండి. ఇది వరకు నుయ్యలు ఉండేవి, ఇప్పుడు నుయ్యలు పూడ్చేశారండి.
మరి ఇప్పుడు స్పందన కార్యక్రమాలని పెడుతున్నారు కదా ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, మీరు ఫిర్యాదు చేయలేదా?
ఫిర్యాదు చేసి మొన్న చేసామండి, వారం రోజులైంది చేసి. ఏండి మరి మీరు మాట్లాడండి అధికారులతోటి, మాకు సాయం చేయండి నీళ్ళు వచ్చేలాగా.
అంటే మంచినీళ్ళు కావాలంటే మీరు ఇంక బయటికి వెళ్ళి తెచ్చుకోవడమే, మీ వరకు అయితే ఇక్కడికి రావు.
తెచ్చుకోవాలండి. రావండి, ఏమీ రావండి.
అంటే మీరు ఫిర్యాదు చేస్తే అధికారులు ఏం చెప్తారు?
మొన్న రామనాయుడు గారు 2 ట్యాంకులు నీళ్లు పంపించారండి. ఇంకా అయ్యానండి, మరికేమీ లేవండి.
వస్తే ఎమ్మెల్యే ట్యాంకుతో నీళ్ళు పంపిస్తారు అంతే, లేకపోతే మీరు వెళ్ళడమే.
పంపిస్తున్నారండి, వెళ్ళటమే అండి. ఇది మాకు అసలు ఏమీ లేదండి. ఇప్పుడు స్పందనలో కూడా కంప్లైంట్ ఇచ్చామండి, దానికి ఏమీ మరి ఏమీ లేదండి. ఇప్పుడు మాకు నీళ్లు కావాలలాగా చేయండి. మున్సిపాలిటీకి వెళ్తే పంచాయతీ వాటర్ ఇస్తానంటున్నారండి. పంచాయతీ వాటర్ ఇచ్చినా మాకు తాగతాక నీళ్ళు ఉండాలి కదండి.
ఇక్కడ మాకు మంచినీళ్ళు లేవండి. మాకు నీళ్ళు వాడుకోవడానికి దేనికి నీళ్ళు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇక్కడ పిల్లలతోటి ఉంటున్నాం కానీ పిల్లలకు కూడా నీళ్ళు సదుపాయం లేదు. మాకు ఎవరికి వాడుకోవడానికి నీళ్ళు ఉండట్లేదు. మేము నీళ్ళు తెచ్చుకోవాలంటే 2-3 కిలోమీటర్లు వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సి వస్తుంది. మాకు ఇక్కడ వాటర్ అనేది అసలు ఎక్కడా దొరకట్లేదు. కనీసం మంచినీరు ఉండట్లేదు, వాడుకోవడానికి కూడా నీరు ఉండట్లేదు. మేము ఏది తెచ్చుకోవాలన్నా 2 కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకోవాలి. మాకు అసలు నీళ్ళే ఉండవు. 10 సంవత్సరాలు అవుతుంది.
అంటే ట్యాంకర్తో ఎమ్మెల్యే గారు పంపుతున్నారు, అంటే ఈ మధ్య పంపలేదు మళ్ళీ?
మాకు మొన్న 2 రోజులు పంపించారండి. అంతకుముందు అసలు నీళ్ళే పంపించలేదు. 2 రోజులు ఇక్కడ మాకు ఎవరు ఇవ్వకపోతే ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాము. అడిగితే ఆయన 2 సార్లు పంపించారు అంతే. ఇంక మళ్ళీ మాకు ఎవరు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మాకు నీళ్ళు అనేది అసలు దొరకట్లేదు ఇక్కడ.
అంటే మంచినీళ్ళు కావాలంటే 2 కిలోమీటర్లు వెళ్ళాల్సిందే.
ఇంకా కంపల్సరీ వెళ్ళాలండి. 2 కిలోమీటర్లు వెళ్తేనే మాకు నీళ్ళు దొరుకుతాయి. ఇక్కడ నీళ్ళు అనేది అసలు ఉండవు, సదుపాయం అనేది అసలు ఉండదు. పిల్లలైనా సరే అలాగే ఉండాలి. నీళ్ళు తాగడానికి కూడా ఉండవు మాకు. ఒక్కొక్కరికైతే ఇంట్లో మగవారు లేక కూడా పాపం నీళ్ళు తెచ్చుకోవడానికి ఉండదండి. అలాగే ఆ నీళ్ళే మేము చాలా సదుపాయంగా పెంచుకుంటాము. వాటిని చాలా జాగ్రత్తగా వాడుకుంటాం మేము. ఇక్కడ నీళ్ళు అవన్నీ చాలా తక్కువ దొరుకుతాయి. మీరు చాలా మమ్మల్ని పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం మిమ్మల్ని.
నమస్తే అండి, నా పేరు రమేష్ అండి. నేను జర్నలిస్ట్ కాలనీలో, న్యూ జర్నలిస్ట్ కాలనీలో 10 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నామండి. ఇక్కడ తాగునీరు అసలు లేదండి. ఇక్కడ మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. మొన్నటిదాకా ఒక ఆయన 400 అడుగులు బోరేసి ఒక దాత కాగితం సూర్యనారాయణ గారిని ఒక విలేకరైన ఆయన మాకు ఇప్పుడు దాకా బోర్ వేసి నీళ్ళు ఇచ్చాడండి. ఆ బోరు కాలిపోయింది మొన్న. కనీసం తాగటానికి నీళ్ళు లేక మేము 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు వెళ్ళి బండి మీద టిన్లు పెట్టుకుని తెచ్చుకుంటున్నామండి. చాలా ఇబ్బంది పడుతున్నాం. అధికారులకి కంప్లైంట్ ఇచ్చామండి. ఇదిగో అన్నారు, అదిగో అన్నారండి. మున్సిపాలిటీలో కలిసిపోయింది మీది, మీరు మున్సిపాలిటీలో అడగాలని అంటున్నారు. పంచాయతీకి వెళ్తే పంచాయతీ వాళ్ళేమో మున్సిపాలిటీ అంటున్నారు, మున్సిపాలిటీ వాళ్ళేమో ఇంకా మాకు కలపలేదు, వాళ్ళు మాకు విలీనం చేయలేదు అంటున్నారండి. చాలా ఇబ్బందులు పడుతున్నామండి ఇక్కడ నీళ్ళతోటి. కనీస సౌకర్యం లేదండి ఇక్కడ. డ్రైనేజీ కానీ, కరెంటు స్తంభాలు కానీ, డ్రైనేజీ తీయటం కానీ, మనుషులు చెత్త ఎత్తడం కానీ ఏమీ చూడలేదండి పంచాయతీ. కాకపోతే పన్ను మట్టుకి ప్రతి సంవత్సరం 1000 రూపాయలు ఇంటికి వచ్చి 1000 రూపాయలు కట్టించుకుంటున్నారండి. వారంటీని అడిగితే
అంటే మీరు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేస్తే ఏమంటున్నారు?
స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేస్తే వచ్చారండి, ఓ రోజు చూశారండి. చూసి అధికారులు వెళ్ళిపోయారండి, అంతే. ఆ ఆఫీసర్లు అందరూ వస్తున్నారండి, ఏదో మమ్మల్ని ఏంటి కంప్లైంట్ ఎందుకు ఇచ్చారండి మీరు అని అడగటం, ఏమీ సమాధానం లేదండి. అంతవరకు వారం రోజులు అయిందండి కంప్లైంట్ ఇచ్చి స్పందనలు ఇచ్చి. ఆర్డీఓ గారు పంపిస్తానండి, చూస్తామండి అన్నారు. ఇంతవరకు దానికి సమాధానం లేదండి. నీళ్ళైతే లేవండి. అలాగని ఎమ్మెల్యే గారు రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే ఆయన ఏమన్నారంటే, ఏమండి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అక్కడ పైపులు లేవు కాబట్టి 2 రోజులు ట్యాంక్ పంపిస్తానని, 2 రోజులు అంటే 2 రోజులే వచ్చిందండి మాకు ట్యాంకు. రామానాయుడు గారు స్పందించిన తర్వాత 2 రోజులు మంచినీళ్ళు తాగామండి. అయిగోండి ఖాళీ బిందెలతోటి చాలా ఇబ్బందులు పడి ఆడోళ్ళు పిల్లలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము. కనీస సౌకర్యం మంచినీళ్ళు అండి, మాకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మంచినీళ్ళు ఇవ్వాలని ఈ అధికారులని కానీ, ఈ ఆఫీసర్లను కానీ, ఆర్డీఓ గారిని కానీ ఎవరినైనా సరే కోరుకునేది ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు ఎంతో బాగుంటుందని అందరికీ చెప్తున్నారు, నా పరిపాలన చాలా బాగుంటుందని. కానీ ఇక్కడ మేము పడే ఇబ్బంది టౌన్ పక్కనే అండి, మాది మున్సిపాలిటీ ఏరియా పక్కనే 10 గజాలు నడిస్తే మున్సిపాలిటీ ఏరియా అండి. మాకు నీళ్లు ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నామండి. మున్సిపాలిటీకి వెళ్తే మాది కాదది పంచాయతీది అని అడుగుతున్నారు, రూరల్ పంచాయతీ అని అడుగుతున్నారు. ఇంతవరకు సమాధానం ఎవరూ చెప్పలేదండి. అధికారులు వస్తున్నారు.
అంటే ఇక్కడ ఇన్ఛార్జికి ఎమ్మెల్సీగా ఉన్నారు కొవ్వూరు శ్రీనివాస్, ఆయన దగ్గరికి వెళ్ళారా?
కొవ్వూరు శ్రీనివాస్ గారు మారిపోయారని గుడాల గోపి గారు వచ్చారని అంటున్నారు. ఆయన కూడా ఆయన దగ్గరికి 4-5 సార్లు వెళ్ళానండి. కనీసం పోనీ మాకు నీళ్లు తెచ్చుకుంటాకే ఆ రోడ్డు చూడండి, ఒక్కసారి ఆ రోడ్డు చూడండి, చాలా ఆ రోడ్లోంచి నీళ్లు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నామండి. కనీసం బ్రిడ్జి వేయమని అడిగానండి కౌరు శ్రీనివారిని. ఎన్నోసార్లు చేతులట్టుకు బతిమాలానండి. బతిమాలితే ఇదిగో అన్నారండి, అదిగో అన్నారు. ఇంతవరకు దానికి సమాధానం లేదండి.
అంటే దీంట్లో అధికారులు నాయకుల మధ్య సమన్వయ లోపం ఉందంటారా?
ఉన్నదండి, చాలా బాగా ఉన్నదండి. అధికారులు ఆఫీసర్లు మొత్తం అందరి వల్ల ఉందండి ఇది. ఇక్కడ నాయకులు కూడా ఏమీ పట్టించుకుంటలేదండి. రామానాయుడు గారేమో నా చేతిలో ఏమీ లేదు, నేనేం చేయలేను, అదంతా వాళ్ళ పరిపాలనలో ఉంది, నా చేతిలో ఏమైనా ఉంటే ఈ పాటికి చేద్దును కదా అని అడిగారండి. రామానాయుడు గారు అయితే ఏమీ లేదంటే ఆయన పాపం 2 రోజులు స్పందించి నీళ్లు పంపించారు. అలాగని మున్సిపల్ ట్యాంకర్ ఏమంటున్నాడు తెలుసండి, ఏమండి మేము పట్టుకోవాల్సిన అవసరం లేదండి, మాకు సంబంధం లేదండి, ఇక్కడ రూరల్ పంచాయతీ అండి ఇది, మేము ట్యాంకర్ వేయకూడదండి ఇక్కడ, ఇది చాలా ప్రమాదం అండి ఇది అంటున్నాడండి. రామానాయుడు గారు అప్పటికి బతిమాలి 2 రోజులు ట్యాంకర్, 2 రోజులు అంటే 2 రోజులే వచ్చిందండి మాకు ట్యాంకర్. దీన్ని పరిష్కరించాలని అధికారులను కానీ ఆఫీసర్లను కానీ ఆర్డీఓ గారిని కానీ అందరినీ కోరుకుంటున్నామండి మేము. మా జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారండి ఆడోళ్ళు. మేము డ్యూటీకి వెళ్తే నీళ్ళు లేవండి ఇంట్లో, నీళ్లు మేము మగవాళ్ళు వెళ్ళి తెచ్చుకోవాలండి, 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నాం. దీన్ని పరిష్కరించాలని మా అధికారులని నాయకుల్ని అందరినీ అడుగుతున్నానండి. దీన్ని ఒక్కసారి మా కాలనీ ఇంకా కన్నెత్తి చూడాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి.
ఈ కాలనీలో ఉండే వాసులకు మంచినీళ్ళు కావాలంటే దాదాపు 2 కిలోమీటర్లు వెళ్తేనే కానీ మంచినీరు దొరకని పరిస్థితి. ఈ సమస్య ఇప్పటిది కాదు, దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా ఈ కాలనీలో ఇదే సమస్య ఉంది. ఒకసారి ట్యాంకర్ వస్తుంది, ఒక రోజు రాదు. కానీ వాటర్కి వెళ్ళాలంటే మాత్రం 2 కిలోమీటర్లు తప్పనిసరిగా వెళ్ళాల్సింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ కాలనీకి సంబంధించి మంచినీటి సదుపాయాన్ని కల్పించాలని ఇక్కడ మహిళలు ఇలా ఖాళీ బిందెలతో ఈరోజు నిరసన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కూడా నెలకొంది. కెమెరా పర్సన్ శేఖర్తో మనోజ్, rtv Palakollu నుంచి.